నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. జ్ఞానం నుండి విజ్ఞానం పుట్టుకొస్తుందని, జ్ఞానాన్ని ప్రేమించేవారు జీవితంలో ఎదుగుతారని గోదావరిఖని జిల్లా అదనపు జడ్జి శ్రీనివాసరావు అన్నారు. గోదావరిఖని చంద్రశేఖర్ నగర్లోని గుడ్ మార్నింగ్ గ్రామర్ స్కూల్లో శనివారం మండల న్యాయ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో జడ్జి మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తుకు బాటలు వేసే తల్లిదండ్రులను, గురువులను మర్చిపోకూడదన్నారు. విద్యార్థులు చట్టాల పట్ల, నేరాల నియంత్రణ పట్ల అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. సమాజంలో పెరిగిన టెక్నాలజీతో పాటు ఈజీ మనీ సంపాదన కోసం సైబర్ క్రైమ్ నేరాలు కూడా పెరిగాయన్నారు. ఎవరైనా సైబర్ క్రైమ్కు గురైనప్పుడు వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు కాల్ చేయాలన్నారు. ర్యాగింగ్ అనేది చట్ట విరుద్ధమని, ర్యాగింగ్కు పాల్పడిన వారు శిక్షార్హులని హెచ్చరించారు. విద్యార్థుల్లో విజ్ఞానంతో పాటు ఉన్నత స్థాయికి ఎదగాలన్న పట్టుదల ఉండాలని, అలాంటి కోవకు చెందిన వ్యక్తులు చాయ్వాలా నుండి ప్రధానిగా ఎదిగిన నరేంద్ర మోదీ, చెత్త ఏరివేసేవాడిగా పనిచేసి ప్రపంచ స్థాయి క్రికెటర్గా ఎదిగిన క్రిస్ గేల్, పెట్రోల్ బంకులో పనిచేసి వరల్డ్ బిగ్గెస్ట్ బిజినెస్ మ్యాన్గా ఎదిగిన అంబానీలను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. విద్యార్థులు ఒక గోల్ అనేది పెట్టుకొని చదువులో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
పిల్లలకి వాళ్ళ రైట్స్, అలాగే డ్యూటీసు, అలాగే సమాజంలో ఒక just society, equitable society create చేయడానికి గాను ఈ ప్రోగ్రాం జరిగించడం జరుగుతుంది ప్రతి చోట ఆనరబుల్ హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారంగా. ఇందులో పిల్లలకి అసలు నాలెడ్జ్ అంటే ఏంటి, అండర్స్టాండింగ్ అంటే ఏంటి, విజ్డమ్ అంటే ఏంటి, పర్పస్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటి, చట్టాలు ఏం చెప్తున్నాయి, మనిషి ఎలా జీవించాలి, మరి ఏ విధంగా జీవిస్తే మరి శాంతి సమాజంగా ఆయన ఉండగలడు, మరి సమాజంలో మంచి పౌరుడిగా జీవించగలడు అనే విషయాలను ఇక్కడ బోధించడం జరిగింది. మరి ఇక్కడ ఎడ్యుకేషన్తో పాటుగా మిగతా విషయాలపై వాళ్ళకి అవగాహన కలిగిస్తే రేపొద్దున ఫ్యూచర్లో ఎటువంటి క్రైమ్స్ చేయకుండా ఒక లాఫుల్ సిటిజన్గా ప్రతి ఒక్కరూ ఉండడానికి అవకాశం ఉంటుందని ఈ ప్రోగ్రాం.
లీగల్ లిటరసీ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ మన వాళ్ళు కండక్ట్ చేయడంలో భాగంగా పోలీస్ వారిని ఆహ్వానించిన ఆహ్వానించడం జరిగింది. దాంట్లో భాగంగా నేను sub inspector of police Godavarikhani one town హాజరు కావడం జరిగింది. ఈ ఈ ప్రోగ్రామ్ని వేదికగా చేసుకొని పిల్లలకు స్కూల్ పిల్లలకి సైబర్ అవేర్నెస్ మీద అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. సైబర్ అవేర్నెస్కి మన వాళ్ళు ఎలా గురవుతున్నారు, గురైనప్పుడు మనము ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఎంత తొందరగా రెస్పాండ్ అవుతే మనకు ఎంత తొందరగా రికవరీ ఉంటుంది అనే దాని మీద పిల్లలకు అవగాహన కల్పించడం జరిగింది. పిల్లలుగా వీళ్ళు రేపటి మన భారతదేశ పౌరులుగా, మన భారతదేశాన్ని ముందుకు నడిపించే పౌరులుగా వీళ్ళు ముందుకు వెళ్తారు. కాబట్టి వీళ్ళకి మంచి అవగాహన ఉండి మంచి నాలెడ్జ్ ఉంటే వీళ్ళు పది మందికి చెప్పే వాళ్ళు అవుతారు. కనుక వీళ్ళకి అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేయడం జరిగింది.
ఇంకా ఈ కార్యక్రమంలో వన్ టౌన్ ఎస్ఐ అనూష, పాఠశాల కరస్పాండెంట్ అదర్ సండే సమారావు, అడ్వకేట్ జీవన్ గ్లోరీ, కార్యక్రమ ఇన్ఛార్జ్ భూమయ్య, అడ్వకేట్ తిరుపతిరావు, పాఠశాల డైరెక్టర్లు ఓ సమ్మిరెడ్డి, తిరుపతి రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.